దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన బాంబు పేలుళ్ల నేపథ్యంలో మన తిరుపతి జిల్లా superintendent of police L Subbarayudu ఆదేశాల మేరకు గూడూరు డీఎస్పీ డాక్టర్ పి గీతాకుమారి పర్యవేక్షణలో వెంకటగిరి సిఐ ఏవి రమణ, ఎస్ఐ ఏడుకొండలు మరియు సిబ్బంది వెంకటగిరి టౌన్ నందు డాగ్ స్క్వాడ్ మరియు బాంబు స్క్వాడ్ సహాయంతో railway station, bus stand, Shri Poleramma అమ్మవారి ఆలయం మరియు ఇతర ముఖ్యమైన ప్రదేశాల్లో అమరంగా తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఈ క్రమంలో డ్రంక్ అండ్ డ్రైవ్ పై స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్న సమయంలో పైన తెలిపిన వాహనంలో ఆపి సదరు వాహనంలో నడుపుతున్న డ్రైవర్లు ముద్దాయిని బ్రీత్ అనాలయసిస్ మిషన్ సహాయంతో పరీక్ష చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏవి రమణ, circle inspector of police, Venkatagiri. మనకి ఆ, దేశ రాజధానిలో జరిగినటువంటి బాంబు పేలుళ్ల నేపథ్యంలో మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, మా గూడూరు డిఎస్పి మేడం గారి సూచనల మేరకు ఆ, గత రెండు రోజుల నుంచి విస్తృతంగా వాహన తనిఖీలు, అలాగే పార్సల్ ఆఫీసుల తనిఖీలు, అలాగే రైల్వే స్టేషను, బస్ స్టాండ్ల యొక్క ఆ, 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 ప్లేసుల్లో కూడా తనిఖీలు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యమైనటువంటి కూడళ్ళలో కూడా ఈ యొక్క వాహన తనిఖీలు చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా వాహన తనిఖీలు చేస్తున్న సంద- సందర్భంలో మాకు ఆ, మద్యం సేవించి వాహనాలు నడుపుతున్నటువంటి ఒక నాలుగు వాహనాలని మేము సీజ్ చేయడం జరిగింది. రెండు ఆటోలు, ఒక టిప్పరు, ఆ, అలాగే ఒక కారు. ఈ నాలుగు వాహనాలు ఆ, డ్రైవర్లు మద్యం సేవించి వాహనాలు నడుపుతూ ఉన్నారు. ఇది బ్రీత్ అనలైజర్ ద్వారాగా వారిని చెక్ చేసినప్పుడు ఆ, వాళ్ళకి వివిధ స్థాయిల్లో ఆ, మద్యం సేవించినట్టుగా నిర్ధారణ అయింది. దానివల్ల ఈ నాలుగు వాహనాలను కూడా సీజ్ చేయడం జరిగింది. వీటి మీద వన్ ట్వంటీ ఫైవ్ బిఎన్ఎస్ కింద నాలుగు వాహనాల మీద కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. అలాగే వాహనాలను కూడా సీజ్ చేయడం జరిగింది. వీటిని కోర్టుకు పెట్టేస్తా ఉన్నాము. అలాగే ముద్దాయిలను కూడా కోర్టుకి సబ్మిట్ చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రయాణికులు కూడా హర్రీలో ఆ వాహనాలు నడిపేటువంటి ఆటోలు కానీ ఏదైనా సరే ఆ, రవాణా చేసేటువంటి వాహన డ్రైవర్లని యొక్క కండిషన్ని చూసి వారు మద్యం సేవించారా లేదా అనేది దాన్ని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే వెళ్ళాలి. ఎందుకంటే ఇలా వాహనాలు నడిపేటప్పుడు మద్యం సేవించి వాహనాలు నడిపినట్టయితే వారు ఆ, సరైనటువంటి కాన్సన్ట్రేషన్తో నడపలేక ఏదైనా యాక్సిడెంట్కి గురి గురి అయ్యే ప్రమాదం ఉంది. వాళ్ళ ప్రాణాలకే కాకుండా దా వాళ్ళని నమ్మి ప్రయాణం చేస్తున్నటువంటి ప్రయాణికుల యొక్క ప్రాణాలకు కూడా ప్రమాదం ఉంటుంది. అలాగే ఆ, కాబట్టి ప్రయాణికులు కూడా వారి యొక్క స్థితిగతుల్ని గమనించి ప్ర- ప్రయాణం చేయాలని చెప్పేసి, అలాగే వారికి తెలిసినటువంటి సమాచారం ఏదైనా ఉన్నా కూడా ఇమీడియట్లీగా పోలీసు వారికి కూడా ఆ ఫోటో తీసి పెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. Thank you. సాధ్యమైనంత వరకు వాళ్ళ యొక్క సొమ్ముని కొల్లగొడతా ఉన్నారు. కాబట్టి ఈ సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ప్రజానీకానికి అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా సైబర్ అరెస్టులు అంటే ఈ డిజిటల్ అరెస్ట్ అని చెప్పేసి ఈ మధ్యకాలంలో కొంతగా వచ్చేసింది. ఏంటంటే ఎవరో ఒకళ్ళు బాగా బిజినెస్ మ్యాగ్నెట్ కావచ్చు, లేకపోతే బాగా ధనికుడు కావచ్చు, ఇలాంటి వాళ్ళని వాళ్ళు సెలెక్ట్ చేసుకొని వారికి ఒక ఫేక్గా ఏదన్నా సిబిఐ నుంచి కానీ లేకపోతే ఏదో ఒక పోలీస్ ఆఫీసర్ అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కావచ్చు, ఎక్కడి నుంచో మాట్లాడుతున్నట్టుగా ఇన్వెస్టిగేషన్ టీం అని చెప్పేసి, లేకపోతే జడ్జి అని చెప్పేసి రకరకాల వేలో వీళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళకి వీడియో కాల్స్ చేస్తారు. అంత సెటప్ అంతా కూడా వాళ్ళు సెటప్ పెట్టుకుంటారు. అదంతా పోలీస్ స్టేషన్ లాగానో లేకపోతే సిబిఐ ఆఫీస్ లాగానో ఏదో ఒక సెటప్ పెట్టుకొని యూనిఫామ్ కూడా ధరించి వీళ్ళంతా కూడా ఒక ఒక ప్లాన్డ్గా అక్కడ ప్రిపేర్ చేసుకొని వీళ్ళకి వీడియో కాల్ చేస్తారు. మేము so and so so and so ఈ మధ్యకాలంలో మీ యొక్క అకౌంట్ నుంచి లేదా మీ ఆధార్ నుంచి లింకప్ అయినటువంటి దాని ద్వారాగా కొన్ని కొంత అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ అయింది ఇది, కాబట్టి మీ మీద క్రిమినల్ కేసులు నమోదవుతున్నాయి, మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేస్తున్నామని చెప్పేసి వాళ్ళని భయపెట్టి రకరకాలుగా ఇబ్బందులకు గురి చేసి వాళ్ళతో భయపెట్టి వాళ్ళ ద్వారాగా ఇది అరెస్ట్ కాకుండా ఉండాలి అంటే మీరు ఇమీడియట్గా కొంత అమౌంట్ వేయాలని చెప్పేసి వాళ్ళని మభ్యపెడుతూ అలాగా వాళ్ళకి సాధ్యమైనంత వరకు విడతల వారీగా వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు లాగేసుకుంటూ ఉన్నారు. ఎప్పుడో నాలుగైదు అయినా కూడా వాళ్ళు కంటిన్యూగా ఇదే విధంగా వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటే ఎప్పుడో వాళ్ళు ఆలోచించుకొని ఇది ఇదేదో తప్పుగా ఉంది, ఇదేదో ఫేక్గా ఉందని చెప్పేసి వాళ్ళు ఆలోచించే లోపలే వాళ్ళ యొక్క అకౌంట్ల నుంచి దాదాపుగా కోట్లల్లో సొమ్ముని స్వాధీనం చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి దీని పట్ల అప్రమత్తంగా ఉండాలా. ఎవరూ కూడా డిజిటల్ అరెస్టులు అనేది లేవు. కాబట్టి డిజిటల్ అరెస్ట్ అని చెప్పేసి మీకు ఎవరన్నా ఫోన్ కాల్ చేస్తే ఇమ్మీడియట్లీగా వన్ నైన్ త్రీ జీరోకి మీరు ఇంటిమేషన్ చేయండి. అలాగే దగ్గరలో ఉన్న పోలీసు వారికి కూడా మీరు తెలియపరచాలని చెప్పేసి తెలుసుకుంటూ ఉంటాం, తెలియపరచుకుంటూ ఉన్నాం. అలాగే ఇంకొకటి ఏంటంటే మీరు అమౌంట్ని కనుక దీనిలో పెట్టుబడి కనుక పెట్టినట్టయితే దానికి రెండింతలు అవుతుంది, మూడింతలు అవుతుంది అని చెప్పేసి దా అది కూడా మనకి ఈ మధ్య కాలంలో ఎక్కువగా వస్తూ ఉంది. కాబట్టి దాని పట్ల కూడా అప్రమత్తంగా ఉండండి. ఎటు ఎట్టి పరిస్థితుల్లో అమౌంట్ డబులు త్రిబులు ఇది చాలా షార్ట్ పీరియడ్లో ఒక నెల రోజుల్లోనే మీరు డబుల్ అవుతుందని, లేకపోతే ఒక ఆరు నెలల్లో డబుల్ అవుతుందని రకరకాలుగా మీరు ఇచ్చేస్తే వాటిని కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో నమ్మొద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే మీకు తెలియనటువంటి వ్యక్తులు ఎవరు కూడా బ్యాంకు నుంచి చేస్తున్నామని చెప్పి, లేకపోతే మరో పోలీసు వారు చెప్తున్నారనో, లేకపోతే ఇలాంటి ఎవరో ఒకళ్ళు మిమ్మల్ని నమ్మటానికి ఫోన్ ద్వారా చెప్పేసి దాని యొక్క ఓటీపీ నెంబరు, మీ బ్యాంకు డీటెయిల్స్, లేకపోతే ఒక లింకు పంపించటము ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలాంటి వాటిని మీరు క్లిక్ చేసినట్టయితే ఆ మీ అకౌంట్లో ఉన్నటువంటి అమౌంట్ మొత్తం కూడా వాళ్ళ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయిపోతుంది. కాబట్టి ఇలాంటివి కూడా వాటి పట్ల కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క ఓటీపీని కానీ లేకపోతే వాళ్ళు పంపించిన లింకులను కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటిని ఓపెన్ చేయొద్దని చెప్పేసి ప్రజానీకానికి మా పోలీస్ శాఖ తరఫున తెలియపరుస్తూ ఉన్నాం.
నాలుగోది ఇంకొక రకమైనటువంటి ఇదేంటంటే జనరల్గా లేడీస్ ద్వారాగా మనకి హనీ ట్రాప్ అని చెప్పేసి ఇది కూడా ఈ మధ్య కాలంలో బాగా ఎక్కువగా ఫేమస్ అయిపోయింది అనమాట. అంటే ఎవరో మీరు గుర్తు తెలియని వ్యక్తి ద్వారాగా ఒక లేడీ కాల్ చేస్తుంది. ఆటోమేటిక్గా మనం ఆ కాల్ని లిఫ్ట్ చేసిన తర్వాత కాలరు ఆటోమేటిక్గా ఆ లేడీ అతనితో మాట్లాడుతూ సంభాషణలు పొడిగిస్తూ అలాగే మెసేజ్ల ద్వారా కావచ్చు, వాట్సాప్ మెసేజ్లు కావచ్చు, అలాగే వీడియో కాల్స్ ద్వారాగా న్యూడ్గా ఉండి వాళ్ళతోని మాట్లాడటం కావచ్చు, ఇలాంటివి చేసి అవతల వాటి మనం ఉన్నటువంటి అమాయకుల్ని తోని మాట్లాడుతూ చాటింగ్ చేస్తున్నట్టుగా నటిస్తూ వారిని ఆటోమేటిక్గా దాన్ని రికార్డ్ చేసేస్తారు. ఈ విధంగా రికార్డ్ చేసినటువంటి దాన్ని మీరు ఇమీడియట్లీగా మీకే ఆ వీడియోలను పెట్టేసి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి మీరు ఇంత డబ్బు ఇస్తే ఆ వీడియోని డిలీట్ చేస్తాం, లేకపోతే మీ యొక్క పేరెంట్స్కో మీ బంధువులకో మీ ఫ్రెండ్స్కో పెట్టేస్తామని చెప్పేసి బ్లాక్మెయిల్ చేయడం అనేది ఈ మధ్య కాలంలో చూస్తూ ఉన్నాం. కాబట్టి దయచేసి ఎట్టి పరిస్థితుల్లో ఎవరైనా సరే అన్నోన్ కాల్స్ వస్తే వాటిని ఎట్టి పరిస్థితుల్లో మీరు లిఫ్ట్ చేయొద్దు. ఒకవేళ లిఫ్ట్ చేసినా కూడా దానికి సంబంధించినటువంటి ఆ సంభాషణను పొడిగించి వాళ్ళు పెట్టేటువంటి వీడియోలు కానీ లేకపోతే లింకులు కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేయొద్దని చెప్పేసి, వాటి పట్ల ఆకర్షితులు కావద్దని చెప్పేసి, అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి మా పోలీస్ శాఖ తరఫున అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అప్రమత్తంగా ఉన్నట్టయితే మీ నుంచి మీరు ఎటువంటి పరిస్థితుల్లో మీరు మోసపోకుండా ఉంటారు. కాబట్టి దయచేసి మనము ఈ యొక్క మనీని పోగొట్టుకోకుండా అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. Thank you.